నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రావటం అందరికీ గ్రహస్థితులు మారడం అంటే ఎలా అంటే నైట్ నైట్ తగిలేటువంటి లాట్ అలానే కుడి ఎడమలాగా అలానే మనకి ఓడలు బళ్ళు అవుతాయా బళ్ళు ఓడవుతాయా అనే విధంగా ఉన్నాయి గ్రహస్థితులు అయితే గత సంవత్సరాల కింద పోల్చుకుంటే గనక ఆ ఏడున్నర సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు అలానే ఏళ్ళనాడు సేనితో బాధిస్తున్నటువంటి స చాలామందికి వన్ సంవత్సరాలు అర్ధాష్టమ శ్రేణి అష్టమ శ్రనితో బాధపడేటువంటి వాళ్ళు ఇలా మనకి చూసుకుంటూ వెళ్తే కనుక గ్రహాలు ద్వాదశ రాసుల వాళ్ళు నక్షత్రాల వాళ్ళు దశ అంతర్దశల వాళ్ళు అంటే మానవాళి ఇప్పటివరకు మనం చూసినట్లయితే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు కూడా ఉన్నటువంటి జీవన శైలి ఏదైతే ఉందో అది మారుతుంది అని చెప్పచ్చు గ్రహరీత్యా కావచ్చు అలానే ప్రకృతి రీత్యా కావచ్చు అలానే వైపరీత్యా వైపరీత్యాల వల్ల కావచ్చు ఎలా అయినా సరే మనకి ఏంటంటే గ్రహరీత్యా కొంతవేర మార్పు వస్తున్నది చెప్పవచ్చు అలానే మనకి ఎవరు ఎన్ని రకాలుగా మనం అనుకున్నా ఎన్ని రకాలుగా చూసినా కూడా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం అందరం కూడా భూమి మీద ఉంటున్నాం కాబట్టి ఈ గ్రహాల స్థితిగతులు ఈ గ్రహాలు అటు ఇటు మారడం వల్ల మనలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో రుమ్మతులు కావచ్చు విజ్ఞానాలు కావచ్చు విజ్ఞానాలు కావచ్చు అలానే మనకి ఉన్నటువంటి జాతకరీత్యా కావచ్చు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మార్పులు జరిగేసి అదృష్టం వర్ణించవచ్చు వర్దించవచ్చు అలానే మనకి ఆ తొలతొగచ్చు ఎలా అంటే ధనధాన్యాలు కూడా తొలదిగేటువంటి అదృష్టం కూడా ఉండొచ్చు అలానే మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై సంవత్సరంలో అంటే ఎన్నో సంవత్సరాలకు ఒక్కసారి ఏర్పడేటువంటి గ్రహ కూటమి ఉన్నది ఈ గ్రహ కూటమికి వచ్చేసి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా మనకి గ్రహ కూటమి ఏర్పడేదానికి అదృష్టం ఉంటుంది అలానే మనకి పెద్ద పెద్ద గ్రహాలు ఏవైతే ఉన్నాయో అన్ని ఈక్వల్గా భూమి కన్నా పెద్దవి భూమి కన్నా చిన్నవి గ్రహాలు చాలా ఉన్నాయి అందులో మనకి ఈక్వల్ ఈక్వల్గా ఉండేటువంటి గ్రహాలు కొన్ని ఉన్నాయి దాంట్లో ఒకటి బుద్ధుడు అలానే శని భగవానుడు అలానే మనకి రాహుకేశులు వీళ్ళందరూ కూడా ఏంటంటే మనకి ఎప్పుడో ఒకసారి సంవత్సరం ఒకసారి అంటే పద్దెనిమిది మాసాలకు ఒకసారి కొన్ని కొన్ని ఎనిమిది మాసాలకు ఒకసారి ఇలా మారుతూ ఉంటాడు మనకి ప్రతి నెల చూసుకున్నట్టయితే కనుక రవి భగవానుడు మారుతూ ఉంటాడు అలానే మనకి ప్రతి మూడు రోజులకు ఒకసారి ఇక చంద్రుడు చంద్రుడు మారుతూ ఉంటాడు అనమాట అలానే మనకి ఈ గ్రహాలు స్థితిగతులు ఏ రాశిలో ఏ గ్రహం ఉండటం వల్ల మంచి జరుగుతుంది శుభ ఫలితాలు ఉంటాయి అశుభ ఫలితాలు ఉండడం వల్ల ఏ గ్రహానికి ఏ దోషం కానీ సంబంధించి కానీ పరిహారాలు కానీ దాన్ని సంబంధించినవి చేసుకోవడం వల్ల మంచి జరుగుతుంది అనేది చూసినట్లయితే కనుక అయితే ముందుగా మనకి జనానికి చెప్పాల్సింది ప్రేక్షకులకి చెప్పబోయేది ఏంటంటే ఈ మార్చి మాసంలో రెండు వేల ఇరవై సంవత్సరం మార్చి ఈ మార్చి నెలలో ఇరవై తొమ్మిదో తారీఖున సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషానికి ఇరవై ఐదు అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషానికి మనకి ఈ యొక్క ఏదైతే శని భగవానుడు ఉన్నాడో ఈ శని భగవానుడు మీనరాశిలోకి సంభవిస్తాడు మీనరాశిలోకి రావడం జరుగుతూ ఉందనమాట గత రెండున్నర సంవత్సరాల తర్వాత మీనరాశిలోకి శని భగవానుడు రావటం ఆ మీనరాశిలో ఆల్రెడీ రాహువు శుక్రుడు ఉండటం అలానే వీళ్ళకి మనకి కూటమిగా చూసుకున్నట్టయితే కనుక సష్టగ్రహు కూటమి కూటమి అంటారు అలానే మనకి షణ్ముఖ కూటమి అని కూడా అంటారు అంటే ఆరు గ్రహాలు ఒకే రాశిలో ఉండడం దాన్నే షణ్ముఖ గ్రహ కూటమి షష్ఠగ్రహ కూటమి అని కొంత ప్రాంతీయ భాషలో అయితే గ్రహ అంటారు షణ్ముఖ అంటారు ఈ యొక్క గ్రహ కూటమి రావటం వలన ద్వాదశ రాసులు వాళ్ళందరికీ కూడా మనం అనుకున్నట్టుగానే జాతకాలన్నీ కూడా మారేదానికి అదృష్టం ఉంటుంది కాబట్టి ఈ షష్ట గ్రహ కూటమి ఈ షణ్ముఖ గ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ షణ్ముఖ గ్రహ కూటమి రవి శుక్రుడు బుధుడు అలానే మనకి రాహువు అలానే మనకి చంద్రుడు రవి కూడా వీళ్ళందరూ కలిపితే ఆరు గ్రహాలు ఈ ఆరు గ్రహాలు కూడా మీనరాశిలోకి రావడం జరుగుతూ ఉంది తర్వాత వచ్చేసి పంచగ్రహ కూటమి ఈ పంచగ్రహ కూటమి వచ్చేసి మనకి ముప్పై ఒకటో తారీఖు ముప్పై ఒకటో తారీఖు మార్చి నుంచి మొదలవుతుంది అంటే దాదాపు దాదాపుగా ఈ మార్చి మాసం నుంచి ఏప్రిల్ మాసం మొత్తం కూడా ఈ పంచగ్రహ కూటమి షణ్ముఖ గ్రహ కూటమి షష్టగ్రహ కూటమి అని పిలుస్తారన్నమాట అయితే ఈ ఘటమి కూటమి వల్ల ద్వాదశ రాసులు వారికి ఎలా ఉండబోతుంది వాటి యొక్క పరిమాణం పరిజ్ఞానం పరిభాష పరివ్యాస అలానే వాటికి ఉన్నటువంటి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది చూసుకొని దాని ప్రకారంగా గ్రహాల వాళ్ళు ఎప్పుడు ఈ మాసంలో పుట్టిన వాళ్ళకి ఎలాంటి గ్రహస్థితి ఉంటుంది అసలు ఈ మాసంలో ఈ యొక్క మార్చి ఏప్రిల్ మాసంలో పుట్టిన వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఆల్రెడీ పుట్టి ఉన్న వాళ్ళకి గ్రహస్థితి ఎలా ఉంటుంది అలానే వాళ్ళ ఒక దశ అంతర్దశలు ఎలా పరిగణిస్తాయి వాటి వల్ల ఎలా ఉండబోతుంది అనేది మనం ఒకసారి చూసుకున్నట్టే కనుక ఈ ఈ ఏదైతే సష్టగ్రహ కూటమి ఈ యొక్క షణ్ముఖ గ్రహ కూటమి ఉందో దీనికి పరిగణనలు తీసుకొని రాసులు పరంగా ఎలా ఉందనేది మనం ఒకసారి చూద్దాము ఏదైతే మనకి కర్కాటక రాశి ఉందో ఈ రాశిని కనుక మనం చూసుకున్నట్టేది కనుక ఈ కర్కాటక రాశి వాళ్ళు స్వతహాగా అదృష్టవంతులు ఎందుకంటే ఎప్పుడు ఎవరొకరు హెల్ప్ తీసుకుంటూనే ఎవరొకరు హెల్ప్ ఇస్తూనే ఉంటారు కర్కాటక రాశి వారు అయితే అలానే మనకి ఈ కర్కాటక రాశి వాళ్ళకి అదృష్టం ఇంకోటి కలిసి వస్తుంది ఇప్పుడు అది ఏంటంటే సప్తగ్రహ కూటమి అలానే మనకి షణ్ముఖ గ్రహ కూటమి అలానే సస్తగ్రహ పోవటమే ఏదైతే ఉందో ప్రాంతీయ ఆచార ప్రకారంగా ప్రాంతీయ భాష ప్రకారంగా నేను మూడు రకాలు చెప్పుకున్నాను ఇవన్నీ కూడా ఆరు గ్రహాలు ఒకే స్థానంలో ఉండటం అనమాట ఈ ఆరు గ్రహాలు మనం ముందుగా అనుకున్నట్టు కానీ ఆరు గ్రహాలు మేనరాశిలో ఉంటాయి ఎప్పుడు మార్చి ఇరవై తొమ్మిది తారీఖు సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషానికి ఏదైతే శని భగవానుడు ఉన్నాడో ఈ శని భగవానుడు మీనరాశిలోకి రావడం ద్వారా ఈ సస్త్రగ్రహ కూటమి అనేది ఏర్పడింది ఈ సష్ట్రగ్రహ కూటమికి కర్కట రాశి బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు ఎవరైనా డాక్టర్లు చదవాలనుకున్న వాళ్ళు డాక్టర్లకు రాణించాలనుకున్న వారు ఎవరైనా కొత్తగా హాస్పిటల్ కట్టాలనుకున్న వాళ్ళు శంకుస్థాపన చేసేందుకు ఈ సస్తగ్రహ కూటమి కూడా బాగా రాణిస్తుంది కాబట్టి ఆ మేర ఈ సష్టగ్రహక కూటమిలోనే ఈ ఏప్రిల్ మాసంలో కొత్త సంవత్సరం వచ్చింది మనకి ఉగాది కూడా అయిపోయింది కాబట్టి ఏదైతే ఈ కూటమి ఉందో ఈ కూటమితో మీరు ఏదైనా డాక్టర్లు కానీ కొత్తగా హాస్పిటల్ నిర్మించాలనుకున్నా కూడా ఇప్పుడు శంకుస్థాపన చేసినట్టు దగ్గర మీకు అన్ని రకాల అదృష్టాలు కలిసి వచ్చేదాకా ఉంటుంది కాబట్టి అలానే మీకు గ్రహరీత్య దోషాలను కూడా ఇప్పుడు ఈ మాసంలో ఈ సష్టగ్రహ గ్రహ కూడ మీద దానికి ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి మీరు ఏదైనా కార్యక్రమాలు కానీ కార్యాలు కానీ చేయాలనుకుంటే కనుక పెద్దలు చేయాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ మాసంలో చేసినట్టయితే కనుక మీకు ఆ రుమ్మతలు కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసుకుంటే మీకు తొలిగినటువంటి రుమ్మతులు మీకు ప్రకృతి నుంచి ఏర్పడేటువంటి రుమ్మతలు ఏ విధమైన గ్రహాల నుంచి దోషాలన్నీ కూడా తొలగించుకునే దానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది మనం చివరిలో చెప్పుకున్నటువంటి ఆ పరిహారాలు చేసుకున్నట్టయితే కనుక ఈ సంవత్సరం మొత్తం కూడా రెండు వేల ఇరవై సంవత్సరం మొత్తం కూడా మీకు రాణించేందుకు బాగుంటుంది అలానే మనకి చంద్రుడు ఏవైతే ఉన్నారో ఈ యొక్క గ్రహ కూటమిలో చంద్రుడు వచ్చేసి మూడు రోజులు ఉంటాడు అలానే రవి భగవానుడు పదిహేను రోజులు ఉంటాడు అంటే పద్నాలుగు తారీఖు వరకు ఉంటాడు ఏప్రిల్ పద్నాలుగు వరకు రవి భగవానుడు ఉంటాడు ఆ తర్వాత మనకి పంచముఖ పంచగ్రహ కూటమి ఉంటుంది ఈ పంచగ్రహ కూటమిలో కనుక మీరు ఏదన్నా నిర్మించాలనుకుంటే నిర్మించవచ్చు ఇల్లు కానీ అలానే కంపెనీలు కానీ అలానే మీరు ఏదన్నా కం హాస్పిటల్స్ కానీ ఇలాంటి గూడాలు కానీ ఏదన్నా నిర్మించాలనుకుంటే కూడా మీకు అన్ని రకాలు కలిసి వచ్చేదానికి ఉండదు కాబట్టి ఈ కరకాటగా వాళ్ళ రియల్ ఎస్టేట్ రంగాల్లో వాళ్ళకి బాగా కలిసి వచ్చానికి ఆస్కారం ఉంటుంది కోర్టు వ్యవహారాలు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకు కూడా కలుసుబాటుగా ఉంటుంది ఏప్రిల్ పదిహేను తర్వాత ఈ కోర్టు వ్యవహారాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి ఈ కోర్టు వ్యవహారాలే కాకుండా మీకు ఎక్కడైనా డబ్బు రావాల్సి ఆగిపోయి ఉంటే కూడా అవి కూడా మీకు అనుకూలంగా ఉంటాయి ఇంటి పరిస్థితులు వాతావరణం కూడా మీకు మెరుగుపడుతుంది ఇంట్లో ఎవరైనా కర్కాటక రాశి వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటే కనుక వాళ్ళ మాట వినేసి వాళ్ళు అనుకున్నటువంటి స్థాయిలో వెళ్ళేదానికి ఆస్కారం ఉంటుంది ఈ పదిహేదో తారీఖు తర్వాత ఏప్రిల్ పదిహేనో తారీఖు తర్వాత మీకు పంచగ్రాహికూటమి ఉంటుంది కాబట్టి ఈ పదిహేను తర్వాత మీరు ఆ వ్యాపారం మొదలుపెట్టినా కూడా ఇలాంటి వ్యాపారం మొదలుపెట్టిన కూడా మీకు బాగుంటుంది అలానే ఆయిల్స్ కానివ్వండి అలానే మీకు ఆయిల్స్ అపరాల వ్యాపారం దాని ధాన్యం వ్యాపారం అలానే డ్రై ఫ్రూట్స్కి సంబంధించిన వ్యాపారాలు కిరాణా షాపు ఇలాంటివి మీకు బాగా రాణిస్తాయండి అలానే మీకు హాస్పిటల్స్ మెడికల్ ఫీల్డ్ కూడా మీకు బాగా రాణిస్తుంది కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళు ఇలాంటి ఫీల్డ్ ఇలాంటి మార్కెట్ ఏదైనా పెట్టుకోవాలనుకుంటే కదా వాళ్ళందరికీ రాణించేలా ఉంటుంది అలానే ఇనుము ఇటుక వ్యాపారం కూడా మీకు బాగుంటుంది బిల్డర్స్ రంగాల్లో ఉన్న వాళ్ళకి చాలా బాగా కలిసి వచ్చేటటువంటి అదృష్టం ఉంటుంది కాబట్టి ఈ సప్తగర కూటమికి ఏదైతే ఉందో ఈ పంచగ్రహ కూటమి పదిహేను తారీఖు నుంచి ఉంటుంది కాబట్టి మే ఏప్రిల్ నుంచి వీళ్ళందరూ కూడాను మీరు ఏవరైతే ఉన్నారో మీరందరూ కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అందరూ అదృష్టవంతులు అవ్వాలని కోరుకుంటా ఉన్నాను అయితే మనకి ఈ రాశిలో కనుక ఈ సస్తగ్రహ కూటమి వల్ల ఏర్పడేటువంటి రుమ్మతలు ఏవైతే ఉన్నాయో మీకు ఎప్పటి నుంచో బాధించినటువంటి పెద్దల నుంచి బాధిస్తున్నటువంటిది పెద్దల శాపం కావచ్చు పెద్దల పాపం కావచ్చు పెద్దలకి చేయనటువంటి కార్యక్రమాలు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి తెలిసి తెలియకో పెద్దలు చేసినటువంటి కర్మలు ఏవైతే ఉంటే పెద్దలు చేసినటువంటి పాపాలు ఏవైతే ఆ అవి పిల్లలకు వస్తాయని చెప్పేసి అంటారు ఎవరి జాతకంలో సరే పెద్దలు చేసినటువంటి కర్మలు కానీ పూర్వీకుల శాపం కానీ ఉన్నట్టయితే కనుక మీ ఒక హరస్కోపులు ఏదైతే ఉందో ఈ జాతుకులకి ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి రాశి ఏదైతే ఉందో ఈ రాశి వాళ్ళు ప్రత్యేకించి కొరకు చేసినటువంటి గ్రహాల నుంచి వచ్చేటది కాకుండా పెద్దల నుంచి ఏర్పడేటువంటి మీకు ఈ అశుభ దృష్టి ఉంది కాబట్టి అవన్నీ కూడా మీరు తొలగించుకునేందుకు ఆస్కారం ఉంటుంది మీరు ఏదైతే ఉందో ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే ఈ సాక్ష్రహ కూటమ ఏదైతే షణ్ముఖ కూటమి అలానే పంచగ్రహ కూటమి ఏవైతే ఉన్నాయో ఈ మాసం మొత్తం కూడా మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఫిబ్రవరి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఏప్రిల్ మాసం మొత్తం కూడా మీరు చేయాల్సినటువంటి పరిహారం ఒకటి ఉందండి ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అదృశ్యవంతులు అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆ మేర పరిహారం నిమిత్తం మీరు ఏం చేయాలంటే గోధుమ పిండి తీసుకోండి ఈ గోధుమ పిండిలో ఒక చిన్న పేపర్ ఏ ఫోర్ సైజులో పేపర్ తీసుకొని దాన్ని పన్నెండు భాగాలుగా కత్తిరించండి పన్నెండు భాగాలుగా కత్తిరించేసి ఒక్కొక్క భాగంన ఒక్కొక్క పేపర్ మీద మీరు మీకున్నటువంటి సమస్య మీకు కావాల్సినటువంటి పరిస్థితి జాబు కావాలా విదేశానికి వెళ్ళాలా అలానే మీకు ఉన్నటువంటి రుమ్మతులు ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నాయా ఇల్లు కావాలా పిల్లలు ఎదగాల పెళ్ళిళ్ళు కావాలా ఇలా ఒక్కొక్క పేపర్ మీద ఒక్కొక్కటి రాసి కనుక ఉంటే మీకు ఏ సమస్యలు ఒకటే సమస్య ఉన్నా కూడా పన్నెండు పేపర్ల మీద కనుక ఒకటే సమస్య రాసినా కూడా పర్వాలేదు అలా పన్నెండు పేపర్ మీద అంటే ఏ ఫోర్ సైజులో పన్నెండు భాగాలు చేసి దాని మీద మీరు ఈ ప్రశ్న ఏదైతే ఉందో ఇవి కనుక లిక్కించేసి బాల్ పెన్నుతో మీరు రాసి ఉండి ఆ అది కొండలా చుట్టేసి ఏదైతే గోధుమ పిండి ఉందో ఆ గోధుమ పిండి నీళ్లు అలానే బెల్లం కనుక వేసేసి ఉప్పు వేయకూడదు బెల్లం వేసేసి పూరి పిండిలా చేసేసి దాని మధ్యలో మీరు కోరినటువంటి కోరికలు మీరు పోవాల్సినటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో ఆ రాసినటువంటి పేపర్ ఒక్కొక్క ఉండలో ఒక్కొక్క పేపర్ పెట్టేసి మీకు దగ్గర సమీప దూరంలో ఉన్నటువంటి నది వాగు చెరువు కుంటలు కోనేర్లు ఏవైతే ఉన్నాయో బ్రహ్మగుండాలు అలానే నది సముద్రాలు ఇలాంటివి ఏవైతే ఉన్నాయో కాలువలు కావచ్చు ఇలాంటి వాటిల్లో కనుక వేయి వారంలో ఒకసారి శనివారం గురువారం లేదా ఆదివారం రోజున కనుక ఈ పన్నెండు పేపర్ చేసినటువంటి ఉండలు ఏవైతే ఉన్నాయో ఇవి కనుక మీరు ఏదైతే కోరికలు కోరారో ఆ కోరికలను కూడా నెరవేరాలి మీకున్న గ్రహిత్య దోషాన్ని పోవాలని చెప్పేసి ఈ రకంగా చేసుకొని ఇవన్నీ కూడా మీకు సమీప తరంలో వాటిలో వేసినట్లయితే కనుక ఆ చేపలకు ఆహారం వేసినట్లయితే మీకు దగ్గర చేపల చెరువులను కూడా ఈ మేర ప్రయత్నం చేయవచ్చు ఇలా వేసినట్లయితే కనుక మీకు గ్రహరీత్య ఉన్నటువంటి దోషాలు ఈ యొక్క ఈ గ్రహ కూటమి వల్ల మీకు తొలగేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది కప అలానే మీకు వాతపిత్త కప రోగాలు ఉన్నా కూడా అలాంటి ఉన్నా కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది పెళ్ళిళ్ళు కానిటువంటి వాళ్ళు పెళ్ళిళ్ళు అయ్యేదానికి ఉంటుంది గృహరీత్య సుభ గృహ సుభకాల గృహాలు వస్తాయి ఈ రాశి వారు ప్రత్యేకంగా చేసినట్టయితే కనుక అన్ని రకాలుగా మీకు సానుకూలంగా ఉండేదానికి ఆస్కారం ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి అలానే మీకు సర్జలు అని ఉంటాయి ఈ సర్జలు కనుక మీరు ఎగిరేటువంటి పావురాలకి అలానే మీకు కోల్డ్కి కనుక వేసినట్లయితే మీకు గ్రహరీత్య దోషాన్ని కూడా తొలగిపోయేదానికి ఉంటుంది కాబట్టి ఈ రాశి వారు ఖచ్చితంగా మీరు ప్రయత్నం చేసినట్లయితే కనుక మీకు ఉన్నటువంటి రుగ్మతులన్నీ తొలగిపోయే అదృష్టమంతుగా ఉండేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేస్తే అందరూ అదృష్ణవంతులు అవ్వాలని కోరుకుంటా ఉన్నాను జై శ్రీమన్నారాయణ